ఆహా కేక ఆహా
నిన్న ఎవరో మీరు తీసుకొచ్చారన్నా. వాళ్ళేనా? మా అసలు ఎక్కడ ఎక్కడ తిరుగుతున్నారు? ఏ నేను లాగుతారా, నేను లాగుతారా, చిన్న కాలం
ఆ
లేపి నెత్తి పడదు మీరు బండ లాగా బండ చుట్టూ తిరిగి పక్కన కడేసారు.
సై సైలెంట్లో ఉందా?
ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు, చివరికి అవలేలు వెళ్ళిపోతే మరి. ఆహా
పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది. రావాలి, మూడో జత రావాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు, మురికిపొడి ఏసురత్నం గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనుమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
నిన్న ఒక దాని ఈ పక్క తిరిగిపోయింది. రౌండ్ తిరిగింది ముందుకు దిగిపోయింది.
ఆహా కేకా హా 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 హా. మూడో జత వారు కాడి కట్టుకోవాలి. కాడి కట్టుకొస్తారండి ప్రతి చోట కూడా కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
రికార్డ్ చేయవాలి. కొడుతున్నారు, కొట్టకూడదు.
కొడుతున్నారు.
రావాలంటే జత రావాలి, మూడో జత రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు,
జాగు యామలయ్య గారు, మురికిపొడి ఏసురత్నం గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. రెండవ జతగా మొత్తం పద్నాలుగు జతలు ఉన్నాయండి ఈ విభాగంలో.
గోపాలం గోపాలం బ్రహ్మయ్య గారు తీసుకురావాలి. వారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి, త్వరగా రావాలి మీ జత.
ఆహా
దీంట్లో మనకి కనిపిస్తుంది చూద్దాం.
ఆహా
అది ఇంకైతే లేరన్నా.
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడే లైవ్ ఇది.
ఏమండి ఆ ఫెన్సింగ్ ఎదురుగా ఎందుకండి అక్కడ అటు గ్రీజ్ పూసారు, మీ బట్టలు పాడవపోతాయి.
చైతన్య సెక్యూరిటీ పంపించారు, కూర్చోబెట్టించు. పది లక్షలు పెట్టి మీ సౌకర్యం కోసం మేము గ్యాలరీ ఏర్పాటు చేసాం. దయచేసి ప్రేక్షక రైతు దేవుళ్ళు అందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మూలకర్త మా ప్రీతమ నాయకులు, పొన్నూరు శాసనసభ్యులు, పొన్నూరు టైగర్ ధూళిపాళ నరేంద్ర కుమార్ గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, వారి మనుమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. వారి జత రెడీగా ఉన్నాయండి. మూడో జత. ఆహా, కేకలేయాలా, ఉత్సాహపరచాలా. ఆహా.